శ్రీ హిందూ దక్షిణ భారత రాష్ట్ర అధ్యక్షులుగా కె సంతోష్ శర్మను నియమించినట్టు శ్రీ హిందూ సంస్థ వెల్లడించింది. నూతనంగా నియామక పత్రాన్ని అందుకున్న కె సంతోష్ శర్మ హైదరాబాద్లోని కింగ్ కోటిలో మాట్లాడుతూ,
అంతర్జాతీయ స్థాయిలో సనాతన ధర్మ పరిరక్షణ నిమిత్తం పనిచేస్తున్నటువంటి ఏకైక సంస్థ శ్రీ హిందూ సంస్థ అని పేర్కొన్నారు. సాక్షాత్తుగా ఆదిశంకరులే సనాతన ధర్మ పరిరక్షణ కొరకు స్థాపించినటువంటి సంస్థ అని తెలిపారు. ఆదిశంకరులు కర కమలములచే 1882లో మళ్లీ పునఃప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా సనాతన ధర్మం కోసం కృషి చేస్తుందన్నారు. ఈ సంస్థ ఎవరి మతానికి వ్యతిరేకం కాదు అన్నారు. కానీ సనాతన ధర్మ ప్రేమికులను అనునిత్యం కంటికి రెప్పలా కాపాడుతూ సనాతన ధర్మ పరిరక్షణకై పాటుపడుతూ ఉంటుందన్నారు. ఈ సంస్థను అందరికీ ఒకటి చేయడం, సనాతన ధర్మం వైపు అడుగు వేయడం, అనేక రకాలైనటువంటి పీఠాధిపతులు, అదేవిధంగా అఖాడాలు, మహామండలేశ్వర్లు అందరినీ కూడా ఏకం చేసే సంస్థ కార్యకలాపాలు కొనసాగిస్తుందన్నారు. ఉపాధ్యక్షులుగా కోటి శ్రీధర్, దుర్గా ఆనందరావును, జనరల్ సెక్రటరీగా justice Janmanchi Sambasivarao, South India chief legal అడ్వైజర్గా G Lakshmi Narasimhamurthy, అడ్వైజర్గా శ్రీనివాసమూర్తి, management committee సభ్యులుగా Muralidhar, CH Mahesh, Srikanthachari, South India media adviser committee నియమించడం జరిగిందని తెలిపారు. త్వరలోనే రాష్ట్రీయ, జిల్లా, మండ, గ్రామ స్థాయిలో హిందుత్వం సభ్యులు నియమించుకుంటామన్నారు. ఇక సనాతన ధర్మ పరిరక్షణ, ఆలయాల సంరక్షణకు, గోబ్రాహ్మణ సంరక్షణ, ధర్మ ప్రేమికులందరికీ సంరక్షణకి కట్టుబడి ఉంటామని కమిటీ సభ్యులు పేర్కొన్నారు.
राष्ट्रीय अध्यक्ष गोरक्षा दल, राष्ट्रीय संगठन मंत्री श्री हिंदू तख्त तेलंगाना में पहुंचे हैं। मैं आपको थोड़ी श्री हिंदू तख्त के बारे में जानकारी देना चाहूँगा। श्री हिंदू तख्त आदि शंकराचार्य ने स्थापित किया था, यह संस्था बनाई थी, जो समय चलते मुगलों का राज आया, अंग्रेजों का राज आया, धीरे धीरे ये लुप्त हो गई थी संस्था। इसको दोबारा जीवित किया गया 25-26 साल पहले। तो उसके हमारे राष्ट्रीय अध्यक्ष महंत प्रवीण कुमार जी हैं और कई अखाड़ों के आचार्य महामंडलेश्वर हमारे राष्ट्रीय प्रचारक हैं। उनमें से जैसे अरुण गिरी जी महाराज आह्वान अखाड़े से हैं, वो हमारे राष्ट्रीय प्रचारक हैं। जैसे प्रकाशानंद जी महाराज महामंडलेश्वर, वो जो हमारी वैद्यनाथ की पीठ है, वो पीठाधीश्वर है वहाँ के। कैलाशानंद जी महाराज का आशीर्वाद है। जगत गुरु शंकराचार्य ज्योतिष पीठ के अभी मुक्तेश्वरानंद जी महाराज का आशीर्वाद प्राप्त है इस संगठन को।
सैकड़ों ऐसे बड़े बड़े संत इस संस्था के साथ जुड़े हुए हैं। महामंडलेश्वर कृष्ण।
పద్ధతి ప్రకారంగా అధ్యక్షులు అన్నారు, కానీ దక్షిణ భారతదేశంలో మొదటి సేవకుడిగా వీళ్ళ సంస్థకి నేను ఉంటానని, అనునిత్యము అనేక రకాలైనటువంటి ఒక కులాలుగా మనను విభజించి పెట్టినటువంటి జాతిని పక్కన పెట్టి మనం అందరం హిందువులము, మనందరిది ఒకటే కులము, అందరికీ రాముడు రాముడే, అందరికీ కృష్ణుడు కృష్ణుడే, అందరికీ శివుడు శివుడే, అమ్మా నాన్నలే వేరు తప్ప జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరు, అందరికీ అమ్మా నాన్న ఆయనే. కాబట్టి మీ అందరి పిల్లవాడిగా నేను, నాతో పాటు సోదరులుగా మీ అందరూ సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళని చెప్పి నేను తెలియజేస్తూ, నేను సభాముఖంగా అదేవిధంగా మీడియా మిత్రుల ముఖంగా ఇప్పుడే రాముల వారి కళ్యాణం చేశాను. మాట ఇస్తే తాపని రాముల వారి యొక్క పాదాల సాక్షిగా నేను ప్రమాణం చేసి చెప్తున్నాను. ఈ ఆలయంలో అనేక రకాలైనటువంటి ఒక ఇబ్బందులకు గురయ్యి నేను ఇప్పుడున్నటువంటి ఒక ఆలయాన్ని కూడా ఒకానొక సమయం లోపల కొంతమంది దుష్టశక్తులు పూర్తిగా ఆలయం తీసివేయాలన్న రోజు నేను రాముల వారి పాదాలకు ప్రమాణం చేశాను. అయ్యా మాటిస్తే తప్పట్లేదు రామయ్య, నీకు నేను మాటిస్తున్నా, బ్రతికున్నంతకాలం నీ పాదాల దగ్గర ఉంటానని. ఈ రోజు వరకు కూడా నాకు 42 సంవత్సరాల వయసు వచ్చి రాముల వారి దగ్గరే ఉన్నాను. ఆ రాముల వారి పాదాల సాక్షిగా మళ్ళీ నాకు ఈశ్వరుడు ఇచ్చినటువంటి ఒక మేరకు శక్తికి హిందూ ధర్మ నిమిత్తము, హిందూ ధర్మ అభివృద్ధి నిమిత్తము పాటుపడతానని అందరి సమక్షంలో నేను ప్రమాణం చేస్తున్నాను. ఇది రాముల వారి సాక్షిగా నేను చేస్తున్నటువంటి ఒక ప్రమాణమని సనాతన ధర్మంలో ఉన్న సోదరులందరికీ ఈ సంస్థకి సంబంధించినటువంటి ఒక అందరినీ ఏకం చేయడానికి భారతదేశంలో ఉన్న, దక్షిణ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఒక అఖాడాలు, పీఠాధిపతులు అందరినీ కలుస్తాము. వాళ్ళందరి నిమిత్తమై చెప్పేసేసి అందరినీ కలుపుకుంటూ వారి యొక్క పరంపరలో ఉన్న వాళ్ళందరితో అక్కడక్కడ రాష్ట్రానికి అధ్యక్షులను నియమించుకుంటూ సనాతన ధర్మం గ్రామ గ్రామం వరకు వెళ్లే విధంగా హిందూ ధర్మ ప్రచార